నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks.
Me Musab, welcome to N Crime Talks.
మావా, ఇది నీకు తెలుసా? mantri narayana గారు నెల్లూరు ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారంట.
ఏ గుడ్ న్యూస్ మావా?
నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద హైవే అండర్ పాస్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన mantri narayana నూట ఇరవై కోట్లతో నిర్మాణానికి ఆమోదాలు తెలిపిన ప్రభుత్వం. mantri narayana చొరవతో ఎన్నో ఏళ్ల నాటి కల సాకారం, ఆనందం వ్యక్తం చేసుకున్న నెల్లూరు ప్రజలు. చింతారెడ్డిపాలెం క్రాస్ వద్ద జాతీయ రహదారిపై నిత్యం ప్రమాదాలకు ఇంకా చెక్. ఎన్నో ఏళ్ల నాటి ప్రజల కలను సాకారం చేస్తున్న రాష్ట్ర పురపాలన శాఖ మంత్రి పొంగూరు నారాయణ నిరంతరం కృషికి ఆ ప్రాంతం వాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నెల్లూరు ట్రాఫిక్ ప్రధాన సమస్యగా ఉన్న చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డుకు మంత్రి చొరవతో మోక్షం లభించింది. ఈ ప్రాంతం మీదుగా నేషనల్ హైవేతో పాటు నెల్లూరు నుండి పలు గ్రామాలకు వెళ్లేందుకు ప్రధాన మార్గం కావడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో పాటు అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతూ ప్రజలు ఇబ్బందులు పడేవారు. ఈ విషయాన్ని గమనించి mantri narayana ఈ ప్రాంతం హైవేపై అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణానికి ప్రయత్నంతో చర్చించారు.
mantri narayana చూపిన చొరవతో చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏకంగా నూట ఇరవై ఒక కోట్లతో మంజూరు చేయించి చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద జాతీయ రహదారిపై బ్రిడ్జ్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. దీంతో mantri narayana చెప్పిన గుడ్ న్యూస్ కి నెల్లూరు నగర వాసులతో పాటు ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నారాయణ సార్ అంటే చేస్తారంటే అంటూ ప్రజలు అభిప్రాయపడ్డారు. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ బ్రిడ్జి నిర్మాణం చేపడితే ప్రమాదాల నివారణతో పాటు రాకపోకలతో అనువుగా ఉంటుందని ఆ ప్రాంత వాసులు ధన్యవాదాలు తెలియజేశారు.
Thank you for watching.
Please subscribe, share and subscribe.
Like and comment.